తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU Thangallapalli మండల జనరల్ బాడీ సమావేశం ఈరోజు బద్దెనపల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా తంగళ్ళపల్లి మండలంలో వివిధ గ్రామాల్లో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన చర్చించడం జరిగింది. చర్చించి ఈ మండలానికి సంబంధించినటువంటి నూతన కమిటీని కూడా, అన్ని గ్రామాల కమిటీలను, మండల కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ప్రధానంగా మరి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మరి గ్రామాలు పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు అనేక రకాల సేవలు అందిస్తూ వారి ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి వేతనాలు పెంచాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా అనేక డిమాండ్లతో అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు, ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు విన్నవించినప్పటికీ కూడా సమస్యలను పరిష్కారం చేయకుండా మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పెద్ద ఎత్తున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పోరాటం చేయడంలో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో మరి జిల్లాలోని అన్ని మండల కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు తంగళ్ళపల్లి మండలంలో నూతన మండల కమిటీని కూడా దాదాపు 30 మందితో ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మండల గౌరవాధ్యక్షులుగా మరి బుర్ర శ్రీనివాస్ గారిని, అదేవిధంగా మండల అధ్యక్షునిగా కంసాని రవీందర్ గారిని, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శిగా మాట్ల ఎల్లవ గారిని, కోశాధికారి ఉపాధ్యక్షులుగా ముగ్గురిని, సహాయ కార్యదర్శులుగా ముగ్గురు, ఇట్లా మొత్తం 12 మందితో ఆఫీస్ బేరరు, మిగతా అన్ని 30 గ్రామాల నుంచి కూడా గ్రామ అధ్యక్షులను ఎన్నుకొని రాబోయే రోజులు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ రాబోయే రోజుల్లో మరి మండలంలోని అన్ని గ్రామాల కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఇచ్చే పిలుపులను కింది స్థాయికి అమలు చేసే విధంగా ఈ కమిటీ పనిచేయాలని చెప్పి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మన గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాల పెంపు, మల్టీపర్పస్ విధానం రద్దు, ఇతర డిమాండ్లపై నిర్వహించబోయే పోరాటాల్లో గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ, నూతనంగా ఎన్నికైన కమిటీ అందరికీ కూడా సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేయడం జరుగుతాం.